Hello friends, good morning. This is DSR with morning news headlines.
Friends, good morning. This is DSR with morning news. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. 15 రోగాలకు పసుపే మందు. షుగర్, ఐబీపీ, ఎమీనియా, తామర, ఫైల్స్, కిడ్నీ స్టోన్స్కు పసుపుతో మెడిసిన్. మొత్తం 22 మెడిసిన్ తయారు చేసిన సిసిఆర్ఎస్. పసుపు ఔషధ గుణాలపై ఐసీఎంఆర్ స్టడీ. పసుపు దాల్చిన చెక్క మిశ్రమం కొవ్వును కరిగిస్తున్నట్టు నిర్ధారణ. లివర్, కిడ్నీలో టిష్యూ పునరుద్ధరణకు ఉపయోగం. లోక్సభలో కేంద్ర హెల్త్ మినిస్ట్రీ వెల్లడి. ప్రపంచంలో మన ఎకానమీ మస్తు ఫాస్ట్. మన ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలో అత్యంత వేగంగా వృద్ధి చెందుతుందని ప్రధాని మోదీ అన్నారు. బెంగళూరులో 3 వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను, మెట్రో రైల్ ఎల్లో లైన్ను మోదీ ప్రారంభించారు. నేడు విచారణకు రానా. ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ కేసులో నటుడు రానా దగ్గుబాటి సోమవారం ఈడీ ముందుకు విచారణ హాజరు కానున్నారు. ఉదయం 11 గంటలకు బషీర్బాగ్లో ఈడీ ఆఫీస్కు రానున్నారు. ఇప్పటికే ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ స్టేట్మెంట్స్ను ఈడీ రికార్డ్ చేసింది. పంచ్ అదిరింది. అండర్-19 ఆసియా బాక్సింగ్ ఛాంపియన్షిప్లో ఇండియన్ యంగ్ బాక్సర్లు పథకాల మొత్తం మోగించారు. ఆదివారం బరిలోకి దిగిన 10 మంది విమెన్స్ బాక్సర్లతో 9 మంది పథకాలు సాధించారు. ఇందులో 2 గోల్డ్, 5 సిల్వర్, 2 బ్రాంజ్ మెడల్స్ ఉన్నాయి. 1983 మన క్రికెట్కు టర్నింగ్ పాయింట్. ఆ విజయం దేశ క్రికెట్ గతిని మార్చింది. మంత్రి వివేక్ వెంకటస్వామి అంటుండు. నాటి Indian team member Syed Kirmani నేటి క్రికెటర్లకు స్ఫూర్తి. హైదరాబాద్లో ఆయన ఆత్మకథ స్టంప్డ్ ఆవిష్కరించడం గౌరవమని వ్యాఖ్య. పుస్తక ఆవిష్కరణకు హాజరైన మోహిందర్ అమర్నాథ్, అజారుద్దీన్ సిరాజ్. ఈ వారం మొత్తం వానలే. నేడు రేపు భారీ వర్షాలు, ఎల్లో అలర్ట్ జారీ. ఆ తర్వాత 4 రోజులు అతి భారీ వర్షాలు, ఆరెంజ్ అలర్ట్. 13న అల్పపీడనం ఏర్పడే అవకాశం. ఆదివారం హైదరాబాద్లో సహా పలు చోట్ల కురిసిన వాన. సృష్టి కేసులోకి ED entry. FRI remand report ఇవ్వాలని పోలీసులకు లేఖ. ఎఫ్ఆర్ఐ ఆధారంగా ఈసీఐఆర్ నమోదు. మనీ లాండరింగ్ కోణంలో దర్యాప్తు చేయనున్న ఈడీ. 40 కోట్లకు పైగా లావాదేవీలు జరిగినట్టు గుర్తింపు. బనకచర్లను ఒప్పుకోము, పోతిరెడ్డిపాడు ఎత్తు తగ్గించాలి డిప్యూటీ సీఎం భట్టి. ఖమ్మం జిల్లా వంగవీల్లో 630 కోట్లతో లిఫ్ట్ శంకుస్థాపన. Sammakka Sagar project, Devadula intake well pump house పరిశీలన. హాజరైన మంత్రులు ఉత్తమ్, పొంగులేటి, కోమటిరెడ్డి, శ్రీహరి, సీతక్క.
బీసీ బిల్లులపై నో రెస్పాన్స్, రాష్ట్రపతి కార్యాలయం నుంచి రాని క్లారిటీ. 4 నెలలుగా పెండింగ్, ఢిల్లీలో ఆందోళనలు చేసినా స్పందించని కేంద్రం. నాడు బీహార్ బిల్లుకు 10 రోజుల్లోనే గవర్నర్ ఆమోదం, తెలంగాణ బిల్లు మాత్రం రాష్ట్రపతికి ట్రాన్స్ఫర్. కేంద్రం కావాలనే జాప్యం చేస్తుందన్న కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్. ఇద్దరు పిల్లల నిబంధనను తొలగించండి, స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కల్పించండి. ప్రభుత్వానికి ఆశావాహుల విజ్ఞప్తి. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులపై ఒత్తిడి. సర్కారుకు ప్రతిపాదనలు పంపిన పంచాయతీరాజ్ శాఖ. వరద సమస్యకు శాశ్వత పరిష్కారం, ప్రత్యేక ట్రంకు లైన్ ఏర్పాటు చేస్తాం. హైదరాబాద్లో ముంపు ప్రాంతాలకు బాధితులకు సీఎం రేవంత్ రెడ్డి హామీ. అమీర్పేటలో గంగుబాయి బస్తీ, బుద్ధనగర్లో ఆకస్మిక పర్యటన. కాలనీలో నడుస్తూ బాధితుల సమస్యలు తెలుసుకున్న సీఎం ముంపు ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశం. బీఆర్ఎస్ పని అయిపోయింది. గతంలో మమ్మల్ని ఎగతాళి చేసిన ఆ పార్టీ లోక్సభ ఎన్నికల్లో 0 సీట్లు వచ్చినాయి. రామచంద్రరావు. రాష్ట్ర ప్రజలను కాంగ్రెస్, బీఆర్ఎస్ మోసం చేసినాయి. రాహుల్ గాంధీ ఒక ఫేక్ ఇండియన్. రాష్ట్రంలో బీజేపీకి ఆదరణ పెరుగుతుందని వ్యాఖ్య. బీజేపీలో చేరిన బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు.